ఓం నమో శ్రీ మహాకాళీదేవి నమో నమః. మహావేతాళ గురుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారాలమ్మ. చేతబడి వశీకరణం, చేతబడి వశీకరణం పూజ, నివారణం కనిపిష్ట ప్రయోగం, శత్రునాశనం, మరణం, దండనం. మీరు ఎన్నెన్నో చోట్ల చేపించుకొని డబ్బులు మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి అమ్మ ఒకసారి. వీటి ప్రయోగము, ప్రవర్తము, ఏకము, నీలము, కంఠము, దుష్ట వారణము, చేతబడి కనిపిష్ట ప్రయోగము, శత్రువు నాశనం, మరణం, దివే దివే సర్వనాశనం, రక్తాభిషేకం, ఏకనీలకంఠం గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుందమ్మా. మీరు ఎక్కడ చేయించినా కూడా అవ్వదు పని. సహనం దివే దివే సర్వం ఏక నీలకంఠ యాగం, స్త్రీ పురుష వశీకరణం, దుష్టవారణం, శత్రువు మరణం, చేతబడి కనిపిష్ట ప్రయోగం, నివారణం కనిపిష్టం, ఏకనీలకంఠం. గురుగారికి ఫోన్ చేయండి ఒకసారి. ఏ సమస్య ఉన్నా కూడా పూర్తి పరిష్కారం అనేది లభిస్తుంది మీకు. వీటి గురించి మీకు చెప్పడం జరుగుతుంది.